బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
రాజానగరం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి స్థానిక mla jakkampudi raja ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని హోరెత్తిస్తున్నారు. కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అక్కడి నుంచి చైతన్య రథంపై ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. అనంతరం కోరుకొండ, జంబూపట్నం, నర్సాపురం మీదుగా గాదరాడ, కలవచెర్ల గ్రామాల్లో చైతన్య రథంపై ఎన్నికల ప్రచారం ముందుకు సాగింది. అధిక సంఖ్యలో పార్టీ అభిమానులు, నాయకులు, కార్యకర్తలు, మహిళలు ఈ ప్రచారంలో పాల్గొన్నారు. MLA Jakkampudi Raja, Rajahmundry YSRCP MP అభ్యర్థి doctor Gudur Srinivas, MLC K Srinivasarao, YSR Congress party CGC member Jakkampudi Vijayalakshmi, YSR Congress party యువజన విభాగం ఉభయ గోదావరి జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ జక్కంపూడి గణేష్, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ నక్కా రాంబాబు, ZPTC సభ్యులు కర్రి నాగేశ్వరరావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
గడిచిన 5 ఏళ్ళు 2019 నుంచి నేటి వరకు ఈ రాష్ట్రంలో ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సారథ్యంలో ఓ ప్రజారంజక పాలన ప్రజలకు అందించామనేటువంటి బలమైన నమ్మకంతో ఈ రాజానగరం నియోజకవర్గంలో ఏ గ్రామం తీసుకున్నా కూడా కోట్లాది రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు చేసాం. ఏ గడపకి వెళ్ళినా లక్షల రూపాయలు ప్రజల అకౌంట్లో వివిధ పథకాలకు సంబంధించినటువంటి లబ్ధి పొందేటట్టుగా చేసాం. వేల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చాం. ఇవన్నీ ప్రజల యొక్క ఆశీర్వాదాలుగా రాబోయేటటువంటి ఎన్నికల్లో ఓట్ల రూపంలో మారుతాయి అనేటువంటి బలమైన విశ్వాసంతో ఇవాళ మరోసారి ప్రజల్ని ఓటడిగేందుకు ముందుకు వెళ్తా ఉన్నాం. ఈ నియోజకవర్గంలో గతంలో ఎన్నడూ కని విని ఎరగనటువంటి రీతిలో దాదాపుగా 1770 కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలకి మంజూరు చేయించుకోవడం జరిగింది. 1370 కోట్ల రూపాయల సంక్షేమ పథకాలకి, 20,178 కుటుంబాలకి ఇళ్ల పట్టాలు ఇవ్వడం కానీ, సాగునీరు అనేటువంటిది పుష్కలంగా ఇచ్చి ప్రతి రైతు కూడా ఆర్థికంగా నిలదొక్కుకోగలిగేటటువంటి పరిస్థితిని రెండో పంటకి సైతం నీళ్ళిచ్చి వాళ్ళందరినీ కూడా ఆదుకునేటటువంటి కార్యక్రమం చేయడం కానీ, ముఖ్యంగా ఎన్నికలకి ముందు ఏదైతే ఆవేళ మాట ఇచ్చామో ఒక్క ఓటేస్తే ముగ్గురం పనిచేస్తాం అనేటువంటి మాటని ఈవేళ అమ్మ, నేను, తమ్ముడు మా ముగ్గురికి అదనంగా నా సతీమణి కానీ, లేకపోతే నాన్నగారి పేరు మీద స్థాపించినటువంటి జక్కంపూడి రామ్మోహన్ రావు ఫౌండేషన్ కానీ నిరంతరం ప్రజల కోసం అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజల్లోనే ఉన్నాం. సహజంగా శాసనసభ్యులనంటే ఎన్నికల్లో కనిపిస్తారు, ఓట్లు అడుగుతారు. ఎన్నికల అనంతరం మళ్ళీ 5 ఏళ్ల తర్వాత కదా ప్రజలతో పని అని చెప్పి ముఖం చాటేసే కార్యక్రమం చేస్తారు. కానీ ఏనాడు కూడా ప్రజల్ని విడిచిపెట్టలేదు. కోవిడ్ లాంటి విపత్కరమైనటువంటి సందర్భంలో కూడా ఇంట్లో కూర్చోకుండా మామూలు రోజుల కంటే కూడా ఎక్కువ సమయం ప్రజల కోసం పనిచేసాం. వాళ్ళ యొక్క ప్రాణాలని కాపాడడం కోసం.